అందరికీ నమస్తే. నేను మీకు ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా, నేను Sokcho అనే ఒక సిటీకి వెళ్తున్నానని. అది నార్త్ ఈస్ట్లో ఉంటుంది, బీచ్ ఉంటుంది అనమాట. నేను ఇప్పుడు అక్కడికి సబ్వేలో వెళ్తున్నాను. సబ్వేలో అంటే బస్సు బస్ టెర్మినల్ దగ్గరికి వెళ్ళి అక్కడ బస్ క్యాచ్ చేసి two and half hour journey. ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి ఒక సబ్వే ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకొక దాన్ని క్యాచ్ చేయాలా. ఎక్స్ప్రెస్ బస్ టెర్మినల్ అనేది సౌల్ సిటీలో పెద్ద బస్ టెర్మినల్ అనమాట. అక్కడికి వెళ్ళి నేను Sokcho అనే సిటీకి బస్ ఎక్కాలా. మేము ఆ Sokcho సిటీలో ఈ రోజుతో కలిపి టోటల్గా నాలుగు రోజులు ఉంటాము. నాలుగవ రోజు మళ్ళీ రిటర్న్ అవుతాము. మేము వెళ్ళే ఈ సిటీ నార్త్ ఈస్టర్న్ ప్లేస్లో ఉంటుందని చెప్పాను కదా, చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను. అక్కడ కొరియాలో థర్డ్ హైయెస్ట్ మౌంటైన్ ఉంది, సొరక్సాన్ అని. దాన్ని చాలామంది హైక్ చేయడానికి వెళ్తూ ఉంటారు. తెల్లవారి పదిన్నరకు బుక్ చేశాను బస్సు. ఇంకొక ముప్పై నిమిషాలు ఉంది బస్సు ఎక్కడానికి. టికెట్లు నేను ఆన్లైన్లో బుక్ చేసింటే ఇక్కడ నా కార్డు పెట్టిందను ప్రింట్ తీసుకునేసాను. టూ అండ్ ఫోర్ తీసుకునేసాను, రిటర్న్ ఒకటి తీసుకునేసా. కావాలనుకుంటే మనం ఇక్కడ బస్ టికెట్ ఉంటాయి కౌంటర్స్, ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడు నాది నైన్టీన్త్ ప్లాట్ఫామ్, ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్తున్నా. బస్ స్టాండ్ ఎట్లుందో చూడండి. లోపల కూర్చోడానికి ఇలా సీట్లు బాగున్నాయి, బాగా ఏసీ కూడా వేశారు. Two and half hour journey ఇక్కడ రైట్ టైం అయితే. ఇంకా లేట్ అయితే చెప్పలేము, ఒకవేళ ట్రాఫిక్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవ్వచ్చు. ఇప్పుడు నేను వెళ్ళే డెస్టినేషన్ Sokcho, దాని పక్కన ఉండే ఊరు కూడా వస్తుంది. దాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ ఊరికి వెళ్తుంది. బస్సులన్నీ ఇక్కడ బయట ఉంటాయి. కరెక్ట్గా మన టయానికి మనం బయట వెళ్తే మన బస్సు ఎక్కచ్చు. అలా పెద్ద బస్ టెర్మినల్ ఇది. ఇలా కొరియాలో పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ఆ కొండల యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఇస్తూ ఉంటారు. ఇంకా మనకి ఏమైనా వాటర్ బాటిల్ ఏమైనా కావాలనుకుంటే ఇలా కన్వీనియన్స్ స్టోర్లు కూడా ఉంటాయి చాలానే. బాబాది స్టోలర్ తీసుకుందాం అనుకున్నా, బట్ మాది కూడా కొద్దిగా వెయిట్గా ఉంది. ఫోల్డ్ చేయొచ్చు కానీ దాన్ని మళ్ళీ ఎందుకు అని చెప్పి తీసుకోలేదు. నేను బ్యాక్ ప్యాక్ ఒకటి వేసుకున్నాను నా వెనకాల. ఇంకా మూడు బ్యాగులు ఉన్నాయి. నా బస్సు వచ్చింది పది ఇరవై ఐదుకి, ఇది వచ్చింది పది పది. ఇలా రకరకాలుగా బస్సులు ఉంటాయి. కరెక్ట్గా మనం టైం చూసుకొని బస్సు ఎక్కాల. స్ట్రీట్ ఫుడ్ కూడా ఇక్కడ ఎక్కువగానే దొరుకుతుంది. బస్సులు అన్నీ ఒక లైన్లో ఉంటాయి ఇక్కడ. చూడండి, అక్కడ పెడుతున్నారు చూసారా, దాని వెనకాల సుమారుగా ఒక పది పదిహేను ఉన్నాయి. చాలా సిటీస్కి ఇక్కడ నుంచి బస్సులు వెళ్తూ ఉంటాయి అన్నమాట. దేశం మొత్తము ఇక్కడ నుంచి దొరుకుతాయి. టైమింగ్స్ కూడా ఒక పది పదిహేను నిమిషాల్లో ప్రతి ఒక్క చోటికి ఒక బస్సు ఉంటుంది. మనం ఎక్కే ప్రతి బస్సు కూడాను క్లోజ్డ్గానే ఉంటుంది. విండోస్ ఓపెన్ చేయలేము. లోపల మొత్తం ఎండాకాలం అయితే ఏసీ ఉంటుంది, చలికాలం అయితే హీటర్ ఆన్ చేస్తారు. మా బస్సు వచ్చేసింది.
양양 곧 출발합니다. 열 시 이십 분입니다.
మన మాదిరిగానే బస్సులు కరుస్తున్నాడు. ఏమంటే బస్సు టైమింగ్ చెప్తున్నాడు. ఇదనమాట మా బస్సు. ఆ ప ఆ పక్కది కూడా సొక్చోకి వెళ్తుంది, కానీ కొద్దిగా ప్రీమియం బస్సు ఉంది అది. ఇదే మేము వెళ్ళబోయే బస్సు. ఇప్పుడు అక్కడ కొరియాలో రాశారు, మళ్ళీ ఇంగ్లీష్లో వస్తుంది చూడండి, సౌలు Sokcho అని. ఇంకా మా లగేజ్ ఉంది, లోపల పెట్టేస్తున్నాను. అదొకటి ఉంది, ఇక్కడ ఇంకొక బ్యాగ్ కూడా ఉంది, దీన్ని పెట్టేస్తున్నా. ఇంకా మా పాప దగ్గర టికెట్ ఇచ్చాను, డ్రైవర్ తీసుకెళ్ళి స్కాన్ చేపిస్తున్నాడు టికెట్ని.
స్కాన్ చేయమ్మా.
అంతే అనమాట. క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి లోపలికి వెళ్ళిపోవడమే. ఇలా టూ ప్లస్ వన్ సీటింగ్ ఉంటుంది. ఇప్పటి నుంచి మాకు two and half hour journey. చూడండి, పది ఇరవై ఐదు కరెక్ట్గా స్టార్ట్ అయిపోతుంది బస్సు. పది ఇరవై ఐదు అయింది. ఒక సీట్ ఏమో ఖాళీ ఉందంటే మొత్తం ఫుల్ అయిపోయింది. ఐదు నిమిషాలకు బస్సు ఉన్నట్టుంది ఇక్కడ నుంచి సొక్చోకి. చాలా బస్సులు ఉన్నాయి ఇక్కడ. బస్సు ఇప్పుడే కదులుతుంది అనమాట బస్ స్టాండ్లో నుంచి. ఇంకా బస్సు స్టార్ట్ అయిపోయింది, సిటీలోకి వచ్చిందనమాట. ఇంకా నుంచి మళ్ళీ ఎక్స్ప్రెస్ హైవేలోకి కనెక్ట్ అవ్వాలా. అల్ల ముందర ఒక పెద్ద మూట పెట్టినా కూడా సరిపోయేంత స్పేస్ ఉంది. టవర్ కనబడుతుంది చూసారా, అది నమ్సాన్ సౌల్ టవర్ అది. నేను ఈ పక్క అంతా సైకిల్లో దొక్కేశాను. బస్సు వెళ్ళే ఇన్ఫర్మేషన్ అంతా ఉందన్నమాట. సౌల్ నుంచి సొక్చోకి పది ఇరవై ఐదు బయలుదేరితే అక్కడ చూపించింది కదా, ఆ టైంకి పోతుందని చెప్పి చూపిస్తున్నారు. ఇంకా మా పాప బస్సు ఎక్కగానే పడుకునేసింది నా పైన. బస్సు కూడా ట్రాఫిక్ ఎక్కువైందనమాట. ఈ ఎక్స్ప్రెస్ హైవేలోకి రావడానికి చాలా టైం పట్టింది సిటీలో నుంచి బయట రావడానికి. పోయే అంత దూరం కూడాను పెద్ద పెద్ద కొండలే. ఆ కొండలకి టన్నల్స్ వేసింటారు, ఆ టన్నల్లోనే బస్సులు వెళ్ళిపోతుంటాయి. ఇప్పుడు నేను సౌల్ సిటీలో నుంచి ఆ Sokcho సిటీకి వెళ్ళే డైరెక్షన్ చూపిస్తాను చూడండి. నార్త్ ఈస్ట్లో ఉంటుంది, చాలా పైన ఉంటుంది. నార్త్ కొరియా కూడా అక్కడి నుంచి ఇంకా దగ్గర అనమాట ఈ సౌల్ సిటీ కంటే. ఇక్కడికి ట్రైన్ ఫెసిలిటీ లేదు, పోవాలంటే బస్సులోనే వెళ్ళాలా లేకపోతే ఓన్ కార్స్లో వెళ్ళాలా. కాబట్టి ప్రతి ఐదు పది నిమిషాలకి ఈ సౌల్ సిటీ నుండి ఇక్కడికి సొక్చోకి అయితే బస్సులు ఉన్నాయి. వీళ్ళు ఎంత ప్లానెడ్గా కొండలకి ఇలా టన్నెల్స్ వేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్ అనమాట. అదేవిధంగా వీళ్ళు ట్రాఫిక్ రూల్స్ కూడా ఫాలో అవుతారు. కార్లు కూడాను పర్ఫెక్ట్గా డ్రైవ్ చేసుకుని వెళ్తారు. ఎటంటే అట్లా వెళ్ళినారంటే ఇలాంటి టన్నెల్స్లో యాక్సిడెంట్స్ జరుగుతాయి. కాబట్టి వీళ్ళు చాలా ఎంత స్పీడ్ పోయినా కూడాను పర్ఫెక్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇలా టన్నెల్స్ లేకపోతే ఈ నూట యాభై నూట అరవై కిలోమీటర్లు ఉండే డిస్టెన్స్ తెల్లవారుగానే స్టార్ట్ చేసామంటే సాయంత్రానికి పోవాల్సి వస్తుంది. అడుగడుగున టన్నెల్స్ వస్తూనే ఉంటాయి ఈ రూట్లో అయితే, ఈ Sokcho రూట్లో.
어, 드시는 건 좋은데 차량 안으로 반입은 좀 삼가해 주시고요. 네. 관광객들 분이 탑승이 늦어지시는 경우가 많은데요.
ఒక పదహైదు నిమిషాలు బ్రేక్. ఇప్పుడు చూడండి ఎన్ని కార్లు ఉన్నాయి ఇక్కడ. లొకేషన్ చూడండి ఎలా ఉంటుందో, మొత్తం కొండలే ఉంటాయి. ఈ కొండలోనే టన్నెల్స్ టన్నెల్స్ వేసి బస్సులు వెళ్తుంటాయి. యాక్చువల్గా ఇక్కడికి
అబ్బా కాలు లేకపోతాయి కోడి అన్ని కోనాయి, అన్ని కోనాయా కోన్ లేకపోతాయి.
అది కార్ కార్ లాక్కపోతుంది. అవును అవును. ఇంకా ఫ్యూయల్ కావాలనుకుంటే ఇలా ఫ్యూయల్ పాయింట్స్ కూడా ఇలాంటి స్టేషన్లో ఉంటాయి. ఇక్కడికి ట్రైన్ లేదు, ఎందుకంటే మొత్తం కొండలు కాబట్టి ఇలా బస్ సర్వీసెస్లోనే మనము ఈ సొక్చోకి వెళ్ళాలా సౌల్ నుంచి. ఇలా దేశంలో ఎక్కడ పోయినా కూడా మధ్యలో ఒకసారి బ్రేక్ వస్తుందన్నమాట. బస్సు దిగిన చోట మనము ఏదైనా ఇలా కొనుక్కొని తినొచ్చు.
ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు బస్సు ఆపేస్తారు. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకి స్ట్రోలర్స్, ఫిజికలీ ఛాలెంజ్ వాళ్ళకి కూడాను ఇలా వీల్ చైరు, ఆ పక్క ఎవరు నడవలేని వాళ్ళకి అలా వాకరు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఫ్రీ అనమాట. ఫ్రీగా తీసుకొని ఈ కాసిన సేపు మనం వాటిని వాడుకోవచ్చు. కార్లు కానీ బస్సులు కానీ ఎట్లంటే అట్లా పార్క్ చేయకూడదు. పర్ఫెక్ట్గా ఇక్కడ పాయింట్లు ఇచ్చింటారు కదా, వాటిలో నిలబెట్టాలా. ఎందుకంటే మళ్ళీ జిగ్జాగ్ అవ్వకుండా, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
అమ్మ
బస్సులు అన్నీ చూడండి ఆ పక్క నిలబెట్టారు. ఈ బస్సు కూడా మా ముందరే బయలుదేరింది. ఇది కూడా చూడండి స్టాప్ చేశారు ఇక్కడనే. దాని తర్వాత బస్సు ఇది సొక్చోకి.
ఇదప్ప ఇది ఇదప్ప
ఇది మా బస్సు, ఇది మన బస్సు కన్నా. మనం కొంతసేపు అలా తిప్పి మళ్ళీ బస్సులోకి వెళ్తున్నాము. ఎక్కు. One two three go. మళ్ళీ బ్రేక్ తర్వాత బస్సు స్టార్ట్ అయింది. క్లియర్ స్కై ఉండి ఇలా జర్నీ చేసినామంటే ఈ మౌంటైన్స్ చాలా బాగుంటాయి. కొరియా మొత్తం ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు కొండలే ఉంటాయి. ఇలా కొండల్లో వీళ్ళు టన్నెల్ వేసుకొని ఇలా దేశంలో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నారంటే అది కూడా టైము వేస్ట్ అవ్వకుండా చాలా గ్రేట్ అనమాట. ఒక టన్నెల్ తర్వాత ఇంకో టన్నెల్ కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి.
Kenapa?
మళ్ళీ వచ్చింది
Nama Pak Jemi.
ఇది ఇంకో టన్నెల్. కింద బూసానికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే టన్నెల్స్ చాలా వస్తాయి. కానీ ఈ సొక్చోకి వచ్చినప్పుడు నేనైతే ఇంకా ఎక్కువగా చూస్తున్నాను. పోతున్నామా ఇప్పుడు?
Mau berapa?
భూమి లోపల పోతున్నామా?
దీని పేరేంటి?
పైన ఏది ఉండేది?
ఇదేంటి ఇదేంటి?
Sana teki.
Tunnel.
ఇది ట్రైనా బస్సా?
But
ఎవరెవరు వెళ్తున్నాం?
apa నేను అమ్మ
ఎక్కడికి వెళ్తున్నాం?
బతికి వాకింగ్
ఏ ఊరికి వెళ్తున్నాం? వాకింగ్. ఏ ఊరు వెళ్తున్నాం? సొక్చోకి వెళ్తున్నాం.
ఇప్పుడు టన్నెల్లో ఉంది బస్సు. బస్సు టన్నెల్లో ఉందా శివన్య?
అవును.
టన్నెల్ లేదా?
బకెట్ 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 బట్
కాదు కాదు, మనం ఏ ఊరికి వెళ్తున్నాం చెప్పలేదే. సొక్చో.
ఆల్మోస్ట్ మేము ఈ Sokcho సిటీ దగ్గరికి వచ్చేసాము. అక్కడ కనబడుతున్నాయి చూసారా, అదే సొరక్సాన్ మౌంటైన్ అనుకుంటాను లెఫ్ట్ సైడ్లో. బస్సు కొద్దిగా ముందరికి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తిరుక్కొని ఆ కొండలకు అవతల ఉండే సిటీ దగ్గరికి వెళ్ళాలి. కొద్దిగా క్లౌడీగా అయితే ఉంది కానీ వర్షం అయితే లేదు. సిటీ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనబడుతున్నాయి. ఇంకా ఇది దక్షిణ కొరియాకి పక్కన ఉండే ఈస్ట్ సీ అనమాట. ఆ సముద్రం పైన మేఘాలు ఆ విధంగా కనబడుతున్నాయి. నేను ఫస్ట్లో చూసి షాక్ అయినా ఏందబ్బా అని. అవంతా సముద్రంకి దూరంగా అలా మేఘాలు కనబడుతూ ఉన్నాయి.
십 분 후에 Sokcho 고속버스 터미널에 도착할 예정입니다.
Sokcho వచ్చేసాము. సముద్రం కనబడుతా చూడండి అక్కడ. చూడండి, బీచ్ పక్కనే బస్సు పోతా ఉంది. మా రూమ్ కూడా బీచ్ పక్కనే ఉంటుంది. Sokcho బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. చాలా చిన్నది ఇది. ఇక్కడ నుంచి మా హోటల్ అనేది చాలా దగ్గర. ఇంకా అయిపోయింది, దిగేస్తున్నాము.
అమ్మా అమ్మా
త్రీ అవర్స్ పట్టింది. డ్రైవర్కి thank you చెప్పేసి లగేజ్ తీసుకునేస్తాము.
అమ్మా
కంసా మీద చెప్పు, కంసా మీద చెప్పు, thank you చెప్పు.
అమ్మా.
మన లగేజ్ లోపల తీసుకుందాం. మా బ్యాగ్ లోపల ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా వెనకాల బ్యాగ్ ఉంది, ఇంకా ఇదొక బ్యాగు, ఇదొకటి. ఇంకా డ్రైవరు మా పాపతో బాగా కలిసిపోయాడు. నేను ఇక్కడికి రావడం ఇది రెండోసారి. ఇంతకుముందు వచ్చాను. ఇక్కడి నుంచినే మా ఫ్రెండ్తో ఒకసారి వచ్చి ఈ Sokcho సిటీలో సొరక్సాన్ మౌంటైన్ దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు మా ఫ్యామిలీతో వచ్చాను. ఈ సొక్చోలో టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ కూడా ఉంటుంది. ఫారెన్ టూరిస్ట్ ట్యాక్సీలు కూడా ఉన్నాయి ఇక్కడ, ఫ్రెండ్లీ ట్యాక్సీలు అనమాట. Sokcho city since nineteen sixty three అని చెప్పి ఇక్కడ పెట్టారు. అక్కడ దూరంగా ఉన్నవి సొరక్సాన్ మౌంటైన్స్. ఇటు పక్క పోతే బీచ్ ఉంటుంది. మా హోటల్ కూడా ఇక్కడే ఉంటుంది. బస్ స్టాప్ నుండి జస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ అంతే రూమ్కి వెళ్తున్నా. ఇంకా ఎడం పక్కన ఎక్కడో ఉంటుంది. ఇదనమాట Sokcho బీచ్. అక్కడ ముందర కనపడేది. మా రూమ్ దగ్గరికి అయితే ఈ పక్క వెళ్ళాలా లెఫ్ట్కి. ఈ బీచ్ ముందరనే పెద్ద జైంట్ వీల్ ఉంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది లేదు, తర్వాత దీన్ని పెట్టినట్టున్నారు. బీచ్ ఇక్కడే ఉంది. జనాలు కూడా సుమారుగా ఉన్నారు. ఫస్ట్ నేను రూమ్లోకి వెళ్ళిపోయి తర్వాత చూస్తాను. అదే అనమాట నేను ఉండే పెన్షన్. అక్కడ ముందరగా పడుతుందా, దాంట్లో కుకింగ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. చూడాలా లోపలికి వెళ్ళి అనమాట. నేను సొరక్సాన్ సిటీ వరకు బస్సులో ట్రావెల్ చేసిన వీడియో. తర్వాత మళ్ళీ ఒక వీడియోని అప్లోడ్ చేస్తాను. మా హోటల్కి వెళ్ళిన తర్వాత హోటల్ ఏ విధంగా ఉంటుంది, హోటల్లో మేము ఏం చేసుకొని తింటాము, అన్ని విషయాలు కూడా, హోటల్ నుంచి బీచ్ ఏ విధంగా కనబడుతుందో అది కూడా చూపిస్తాను.